హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీతో కబుర్లాడుతూ నేనేం చేస్తున్నాను అబ్బా చూసారా, ఎక్కడైనా ఖాళీగా ఉంటే చాలు ఏదో ఒక పిచ్చ మొక్క వస్తూనే ఉంటుంది. మీరు అందరూ చూస్తున్నారా? ఈ మొక్క అందరి గార్డెన్లోనే ఉంటుందా? మన గార్డెన్లో అయితే విపరీతంగా వస్తుందండి. మొత్తం దాందే అన్నట్టుగా మొత్తం అన్నిటిలో వచ్చేసి బాగా పాకేస్తూ ఉంటుంది. చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. మొక్కలు పీకేసి నేను మామిడాకులతో కంపోస్ట్ కింద చేసుకున్నాను. ఈ మామిడాకులు కూడా బయటివి కదండి, మన టెర్రస్ గార్డెన్లోయే. ఆకులన్నీ వేసేసి పైన కొద్దిగా మట్టి వేసాను. చాలా గుల్లగా ఉంది. ఈ ఉల్లిపాయలు ఎంతమందికి నచ్చుతాయి ఇవి? నాకైతే చాలా చాలా నచ్చుతాయి. నేను రిలయన్స్కి వెళ్ళాను, అక్కడ చూడగానే నాకు ప్రాణం లేచి వచ్చినట్టు అయింది. చాలా బాగుంటాయి ఈ ఉల్లిపాయల టేస్ట్ కూడా. మా చిన్నప్పుడు ఎక్కువ కొనేవారు మా అమ్మగారు వాళ్ళు. ఎక్కువ కొని అవి ఆరబెట్టేసేవాళ్ళం అండి. ఇవి నాన్ వెజ్లోకి సూపర్ ఉంటాయి. నాన్ వెజ్ అనే కాదు, వెజ్లో కూడా చాలా బాగుంటాయి. చాలామంది వలవడానికి ఆలోచిస్తూ ఉంటారు, చిన్న చిన్నగా ఉంటాయి కదా అవి. కానీ నేనైతే చాలా ఇంట్రెస్ట్గా వండడానికి చూస్తానండి. ఇవి బాగా ఒలుస్తాను కూడా. కనిపిస్తే కంపల్సరీ కొంటాను. కానీ కాస్ట్ ఎక్కువైపోయినాయి ఇప్పుడు. ఒక అరకిలో కొన్నాను నేను. పూలు మన గార్డెన్లో వేద్దాము అని కొన్నాను. స్టార్టింగ్ గార్డెన్ పెట్టినప్పుడు కూడా పెట్టాను, పెద్ద మడిలో పెట్టాను, ఎక్కువ వచ్చినాయి. మళ్ళీ ఈ మధ్యకాలంలో పెట్టలా. మళ్ళీ ఇప్పుడు చూడగానే నచ్చింది, మళ్ళీ తీసుకొచ్చాను అనమాట. చాలా గుల్లగా ఉంది మట్టి చూసారా ఎలా అంటే మీకు కదిలినట్టు కూడా కనిపిస్తుంది. లీవ్స్ బాగా కిందకి వెళ్ళిపోతుంది. నేను ఇలా అక్కడక్కడ పెట్టేశాను. మరీ ఎక్కువ పెట్టకుండా తక్కువ పెట్టుకుంటే మనకి ఉల్లిపాయలు అనేవి బాగా ఊరుతాయండి. మనం ఇచ్చే లిక్విడ్స్ని బట్టి మనం ఇల్లు మళ్ళీ మనం పొరక వాడుకోవచ్చు, ఉల్లి పొరక, ఉల్లిపాయలు వాడుకుంటాం కదా. అక్కడక్కడ కలిపి ఒక ఒక ఇరవై వరకు పెట్టాను. మళ్ళీ సెకండ్ వేరే టబ్లో అలా చిన్న చిన్న వాటిలో వాటర్ బాటిల్స్లో కూడా పెట్టుకోవచ్చు. మనకి ఫ్రైడ్ రైస్లో అది బాగుంటుంది కదా. స్ప్రింగ్ ఆనియన్స్ అంటూ ఉంటారు, ఉల్లి పొరక అంటారు. అక్కడక్కడ పెట్టిన చూసారా, నేను ఏలు ఇలా పెట్టగానే దిగిపోతుంది, అంత గుల్లగా ఉంది. మన దుంప జాతులే కాదు, ఉల్లిపాయలే కాదు, ఏదైనా సరే ఇలా గుల్లగా ఉండి వాటిల్లో పెట్టుకుంటే మనకి చాలా బాగా వస్తుందండి. అలా మాట్లాడుతూ కొంచెం ఎక్కువే పెట్టేసినట్టున్నాను. మళ్ళీ తీసి వేరే దగ్గర పెడతాను. మీతో మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలా మాట్లాడుతూ పక్కన మీరే ఉన్నారనుకుంటూ మాట్లాడుతూ పెట్టేసుకుంటున్నాను చక్కగా. ఇలా సింగిల్గా మాట్లాడడం కూడా ఎవరైనా మనం చూస్తే ఏంటబ్బా ఇలా మాట్లాడేసుకుంటుంది తనలో తను అనుకుంటారు. కానీ మీతో మాట్లాడుతున్నానని అందరికీ తెలియదు కదా. ఏమంటారు మీరు? ఏమనుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియోస్ వల్ల కూడా మీరు ఎంతోమంది నాకు ఫ్రెండ్స్ అయ్యారు. చాలా హ్యాపీగా ఉంది. యూట్యూబ్కి ముందు thanks చెప్పాలి. మనం ఎంతోమందితో ఫ్రెండ్షిప్ ఉంది. చాలామంది గార్డెనర్స్లో నాకు పర్సనల్గా నెంబర్స్ కూడా దొరికినాయి. చక్కగా మాట్లాడుకుంటూ ఉంటాం, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
గార్డెనింగ్ చేయడం వల్ల కూడా చాలా సంతోషం ఉంటుందండి అందరికీ కూడా. చాలా హ్యాపీగా ఉంటుంది. మన చిన్న మొక్క వేసి దానికి పువ్వు కానీ కాయ కానీ వస్తే చేసిన పని కష్టం అనేది కూడా లేకుండా మర్చిపోతాము. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఎవరికైనా కదా. నాకే కాదు మీకు కూడా అనిపిస్తుంది. మీరు చేస్తే అందరూ కూడా గార్డెన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందు ఆకుకూరలతో మొదలెట్టండి, చాలా ఈజీగా ఉంటుంది కదా. ఏమంటారు? ఇప్పుడు దాకా నా మాటలు విన్నందుకు thank you for watching. ఇలా నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe.